సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మనము పదహారు సోమవారాల వ్రత కథ గురించి తెలుసుకుందామండి. కార్తీక మాసంలో ఈ కథ వింటే మనకి చాలా మంచి అనేది జరుగుతుంది. ఆ శివయ్య కృప అనేది మన అందరి మీద కూడా ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో తప్పకుండా వినవలసిన కథ. కార్తీక మాసంలో తప్పకుండా వినవలసినటువంటి పదహారు సోమవారాల వ్రత కథ గురించి తెలుసుకుందాము. ఒకనాడు శౌనకాది మహర్షులందరూ కలిసి సూత మహర్షుల వారికి నమస్కరించి, మహర్షి, మీరు మాకు ఎన్నో కథలు చెప్పారు. మేము ఏ వ్రతాన్ని ఆచరించడం వలన శీఘ్రంగా ఫలప్రాప్తి అనేది కలుగుతుందో అటువంటి ఉత్తమమైనటువంటి వ్రతం ఉంటే మాకు వివరించండి అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు సూత మహర్షుల వారు మహాత్ములైనటువంటి ఓ మహర్షులారా, ఒకనాడు కైలాసంలో దివ్యరత్న దివ్యరత్న ఖచ్చిత సింహాసనం పైన కూర్చొని ఉన్నటువంటి పరమేశ్వరుడు అలాగే పార్వతీదేవి ఏకాంతంలో ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుని ఈ విధంగా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రాలను, ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వ అవస్థల్లోనూ అల్పప్రయాసచే మహత్తరమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించేటటువంటి వ్రతాన్ని ఏదైనా ఉంటే నాకు ఉపదేశించండి అని కూడా అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు మందహాసంతో, సఖీ, నీ ప్రశ్న లోకోపకారిగాను లోకహితం కోసం కోరినటువంటి నీకు ఒక శ్రేష్టమైనటువంటి వ్రతం గురించి చెబుతాను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. నక్షత్రాలలో సూర్యుడు, గ్రహాలలో చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగానది, ఇంద్రియాలలో మనస్సు ఏ విధంగా అయితే శ్రేష్టంగా ఉంటారో వ్రతాలన్నింటిలో కూడా సోమవార వ్రతం ఎంతో శ్రేష్టమైనది. ఈ వ్రతానికి షోడశ సోమవార వ్రతము అనే పేరు ఉంది. దీని మహిమలను వర్ణించడం అసాధ్యం. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించేవారు ఏదైతే కోరుకుంటారో దాన్ని వారు శీఘ్రంగా పొందుతారు.
ముత్తైదులు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఎడబాసినటువంటి భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకొని సఖ్యతగా కూడా ఉంటారు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైనటువంటి వ్రతము అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, మరి దయచేసి ఆ వ్రతాన్ని ఆచరించేటటువంటి విధానం గురించి నాకు తెలియచేయండి అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసినటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ఆషాఢమాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చేటటువంటి నాలుగు అంటే నాలుగు చతుర్మాసములు అన్నీ కూడా ప్రాశస్తమైనవి. ఆ రోజుల్లో వచ్చేటటువంటి పదహారు సోమవారాలలో ఈ వ్రతం శ్రేష్టమైనది. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రాతకాలానే స్నానాది నిత్యకర్మలను ముగించుకోవాలి. పుట్టమన్నుతో శివలింగం తయారు చేయాలి. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైనటువంటి లోహాలతో చేసిన లింగాన్ని కూడా మనము ఉపయోగించుకోవచ్చు. బిల్వపత్రాలు, పుష్పాలు, ధూప దీప నైవేద్యాలు అన్నీ కూడా సిద్ధం చేయాలి. నైవేద్యం కోసం గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి బెల్లం కలిపి ఉండలుగా చేయాలి. ఈ వ్రతానికి కావలసినటువంటి ప్రసాదము ఇదే. ప్రసాదాన్ని పరమేశ్వరుడికి నైవేద్యంగా పెట్టి దాన్ని మూడు భాగాలుగా చేయాలి. భక్తులకు ఒకటి, పశువులకు ఒకటి, ఈ వ్రతాన్ని ఆచరించే వారికి మూడవది తీసుకోవాలి. ఆ రోజు ఉప్పు తినకూడదు. ఇదే విధంగా పదహారు సోమవారాల పాటు శ్రద్ధాభక్తులతో ఆచరించాలి. పదిహేడవ సోమవారమున ఉద్యాపన చేయాలి. పదహారు సోమవారములందును పూజించినటువంటి ఆ మట్టి లింగాలను పదిహేడవ సోమవారం నాడు జలమునందు వదిలివేయాలి. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానం యథాశక్తిగా చేయాలి. ఈ విధంగా వ్రత విధానాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశిస్తాడు. అదంతా విన్నటువంటి పార్వతీదేవి స్వామి యొక్క వ్రత విధానం చెప్పి నన్ను అనుగ్రహించారు. దీన్ని ఎవరు ఆచరించి ఏ విధమైనటువంటి ఫలితాలను పొందారో దాని గురించి కూడా వివరణ తెలియచేయండి అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆ యొక్క వ్రత పూజా ఫలాన్ని ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. పార్వతీ, చాలా కాలం క్రితం ఈ వ్రతాన్ని ఆచరించడం వలన నీవే నన్ను భర్తగా పొందావు. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకా నాకు జ్ఞాపకం ఉంది. నేను నీకు పతిగా కావాలి అనే ఉద్దేశంతో నీవు ఘోర అరణ్యంలో తీవ్రమైనటువంటి తపస్సు చేశావు. అప్పుడు దేవతలు సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేస్తున్నటువంటి ఆ హైమవతిని అనుగ్రహించరాదు, ఆలస్యం ఎందుకు అంటూ ప్రార్థించారు. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించాను. నిన్ను సంబోధిస్తూ పరమేశ్వరుడికి ఉన్నటువంటి అవలక్షణాలన్నింటినీ కూడా వర్ణిస్తూ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి అంటూ నీ ముందు ఎన్నో దుర్భాషలాడాను. కానీ నీకు పట్టరానటువంటి కోపం వచ్చింది. కోపంలో కళ్ళు ఎర్రబడి శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్నటువంటి నీ యొక్క దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలియజేశావు. అప్పుడు నేను నా యొక్క నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారాలు పాటు వ్రతాన్ని ఆచరించావు. నీ కోరిక తీరింది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల యొక్క గంధర్వుల సమక్షంలో అద్భుతంగా జరిగింది. ఈ విధంగా వ్రతాచరణ వల్ల నేను నీకు పతయ్యాను అని చెబుతాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి ఎంతో సంతుష్టురాలై, స్వామి, నాకు కూడా జ్ఞాపకం ఉంది, అయినప్పటికీ ఆ యొక్క వ్రతమహిమ లోకానికి అందించడానికే ఈ విధంగా అడిగాను. నా వల్ల వేరే వారు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా? ఆచరించి పుణ్యఫలితాన్ని పొందారా? అలా ఎవరైనా ఫలితాన్ని పొందితే చెప్పండి అంటూ కూడా ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇతర సంఘటనల గురించి చెప్పడము అనేది ప్రారంభిస్తాడు. చూడు పార్వతి, చాలా కాలం క్రితము భరతఖండంలో పుణ్యాత్ముడైనటువంటి చిత్రవర్మ అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేకులు ఉన్నారు. పుత్రిక కోసమై పార్వతీ పరమేశ్వరులను ఆరాధించగా వాళ్లకు ఆడపిల్ల జన్మించింది. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువుకు పద్నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత వైధవ్యం ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. అయితే ఈ విషయం గురించి జ్యోతిష్కులు కూడా తెలియజేశారు. అంతటా ఆ రాజు ఎంతో దుఃఖించాడు. శోకంతో పీడింపబడుతున్నటువంటి ఆ రాజుకు కొంతమంది జ్యోతిష్యులు పరిహారం తెలియజేస్తారు. ఇక రాజకుమార్తె పూర్ణచంద్రుడి వలె చక్కగా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. యుక్త వయస్సుకు వచ్చిన తరువాత ఆమెను రాజకుమారుడైనటువంటి చంద్రాంగదుడికి ఇచ్చి చిత్రవర్మ వివాహము జరిపిస్తాడు. ఇల్లరికం వచ్చినటువంటి అల్లుడితో ఆ రాజుకు కాలం కూడా సంతోషంగా గడిపేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి చేరుకున్నాడు. అయితే దురదృష్టవశాన నది అందలి ఒక పెద్ద సుడిగుండంలో ఆ రాజు చిక్కుకుపోతాడు. ఇక రాజుగారి పరివారాన్ని పంపించి అతని కోసం అంతా కూడా గాలింపు చర్యలు మొదలు పెడతాడు. తర్వాత అతను కనిపించపోయేసరికి ఎనలేని దుఃఖాన్ని పొందుతాడు. శ్రీమంతుణ్ణి కూడా సహగమనం చేయడానికి సిద్ధపడుతుంది.
ఇక ఆ తర్వాత యజ్ఞవల్క మహాముని భార్య అయినటువంటి మైత్రి అక్కడికి వచ్చి, పుత్రి, ఏమాత్రం బాధపడిన అవసరం లేదు, నేను నీకు వ్రతాన్ని ఉపదేశిస్తాను, దానివల్ల నీకు వైధవ్యం నుండి తప్పకుండా నివృత్తి కలుగుతుందని చెప్పి పదహారు సోమవారాల వ్రతాన్ని శ్రీమంతునికి ఉపదేశిస్తుంది. ఇక మైత్రి ఉపదేశించిన ప్రకారంగా శ్రీమంతుని కూడా భక్తితో ఈ వ్రతాన్ని ఆచరించే ఆచరించింది. అయితే యమునా నదిలో మునిగిపోయినటువంటి ఆ యొక్క చంద్రాంగదుడు నాగలోకానికి చేరుకుంటాడు. ఇక నాగలోకానికి చేరినటువంటి చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా తిరిగి రాజధానికి తిరగ మరలా వస్తాడు. అందరూ కూడా సంతోషించి ఈ విధంగా ఎడబాసినటువంటి పతిపత్నులు ఈ యొక్క వ్రతమహిమ వలన మరలా ఒకటయ్యారు అని చెప్పి తెలుసుకున్నారు. అలాగే మహా తపస్వి అయినటువంటి మృకండకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను ఎప్పుడూ కూడా సంతానం కోసము బాధపడుతూ తపస్సు చేస్తూ పుత్రభాగ్యం కోసం ప్రార్థిస్తూ ఉండేవాడు. ఇక నేను ఒకనాడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు పదహారు సంవత్సరాల ఆయువు కలిగినటువంటి సజ్జనుడైనటువంటి కుమారుడు కావాలా, నూరు సంవత్సరాల ఆయువు కలిగినటువంటి అత్యధమ పుత్రుడు కావాలా అని నేను ప్రశ్నించాను. అప్పుడు ఆ ఋషి నాకు పదహారు సంవత్సరాల ఆయువు కలిగినటువంటి సత్పుత్రుడు ఉంటే చాలు అని చెప్పి అన్నాడు. నా యొక్క అనుగ్రహంతో అతనికి మార్కండేయుడు అనేటటువంటి సత్పుత్ సత్పుత్రుడు జన్మించాడు. ఆయువు గడిచిపోతూ ఉండగా అతను భక్తితో పదహారు సోమవారాల వ్రతాన్ని ఆచరించి నా యొక్క కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యాడు. అలాగే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణి అపహరించాను అన్నటువంటి అపవాదము అనేది శ్రీకృష్ణుడికి వచ్చింది. దాని యొక్క నివారణ కోసమే అతను జాంబవంతునిపై విజయము సాధించి మునిని మణిని సంపాదించి జాంబవతిని పరిణయము ఆడవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. సంతానం లేనందువలన ఆ యొక్క జాంబవతి పదహారు సోమవారాలు వ్రతాన్ని ఆచరించగా ఆమెకు కూడా సంతాన ప్రాప్తి అనేది కలిగింది. ఆ బిడ్డకు సాంబడు అనేటటువంటి పేరు పెట్టుకున్నారు. కాబట్టి ఓ పార్వతి, విన్నావా? పదహారు సోమవారాల వ్రతాన్ని ఎవరైతే ఆచరించారో వారందరూ కూడా వారు కోరిన విధంగా సకల శుభాలను, సకల ఐశ్వర్యాలను, అలాగే పుత్ర సంతానాన్ని ఏ విధంగా పొందారో విన్నావు కదా అంటూ పరమేశ్వరుడు పదహారు సోమవారాల వ్రతకథను గురించి ఈ విధంగా ముగించాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.